అంటే నేను తీయమన్నది తీస్తాడు. నేను ఫోన్ చేస్తే ఫోన్ వెళ్ళను, నాకు చాలా
కార్యక్రమంకి వచ్చినటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి మరియు గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి మరియు నా తోటి సహోదరులకు, అక్కలకు, అన్నలకు, సంఘ నాయకులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ యొక్క జగిత్యాల అభివృద్ధిలో భాగంగా సంజయ్ గారు ఈ ప్రాంతానికి ఏం చేసినారంటే ట్యాంక్ బండ్ అనేది చేయడం ద్వారా చింతకుంట అనేది చాలా అభివృద్ధి చెందింది. దాంతో పాటు బతుకమ్మ ఘాట్లు, తర్వాత వినాయక నిమజ్జనానికి గత పాలకులు, గత మున్సిపాల్లో ఏం జరిగేదంటే ప్రతి సంవత్సరం మొరం పోయడం, రిపేర్ చేయడం, ఎప్పటికప్పుడు శాశ్వత కట్టడాలు లేక నిర్మాణం లేకపోవడంతో ప్రతి సంవత్సరం మున్సిపల్ మీద భారం ఏర్పడేది. కానీ సంజయ్ అన్న వచ్చిన తర్వాత ఆ భారాన్ని తగ్గించే భాగంగా ఈ యొక్క సీసీ రోడ్డు కూడా ఎప్పటి నుంచో ప్రపోజల్ పెట్టడం జరిగింది. కానీ టెక్నికల్ ప్రాబ్లం వల్ల కాలేదు. కాకపోతే ఈసారి వినాయక నిమజ్జనం కంపల్సరీ అది కంప్లీట్ కావాలన్న దృక్పథంతో చేపట్టడం జరిగింది. ఈ వినాయక నిమజ్జనానికి ఇది కంపల్సరీ అయిపోతుందని కోరుకుంటూ అన్నగారికి ఒక చిన్న విన్నపం అన్న, చింతకుంటలో ఏం జరిగిందంటే తమరు చాలా వరకు డెవలప్మెంట్ చేశారు, కానీ ఈ డ్రైనేజ్ వాటర్ రావడంతో ఎస్టీపీ ప్లాంట్ అనేది లేకపోవడంతో ఎల్లవేళలా సహకరించాలని కోరుకుంటూ.
ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు తాజా మాజీ కౌన్సిలర్ గారు పంబాల రాము గారిని రెండు నిమిషాలు మాట్లాడాల్సింది.
ఏ వచ్చింది మాట్లాడండి.
కాంట్రాక్టర్లు పనిచేయనప్పుడు కానీ నాణ్యత లేనప్పుడు ఖచ్చితంగా ఉపేక్షించారు. ఇక చిన్న చిన్న ఏమన్నా ఉంటే అధికారులు ఏమైనా టైం లేకుండా అదో ఇదో ఉంటే దాన్ని మేము కూడా కొద్దిగా చూసి చూడనట్టు పోవాలి. ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, పాత్రికేయ మిత్రులు అందరూ సహకరిస్తే మన పట్టణం అభివృద్ధి అవుతుంది. మరి ఈ చింతకుంట ప్రాంతం చెరువు కింద ఎన్నో ఏళ్ళకెళ్ళి చుట్టూతా ఎన్నో నిర్మాణాలు వచ్చినాయి. ఇంతకుముందు తమ్ముడు సమ్మిళ్ళ సీను అంటే తను ఒక్కడే చెప్పాడని కాదు, మళ్ళీ అందరూ కలిసిపోయారు కదా బట్టగా కాలేదు ఇక్కడ బట్టగాల్సి మీద వారు చాలా మంది చెప్తా ఉంటారు, ఇవాళ చింతకుంట చెరువు పూర్తి గలీజ్ అయిపోయింది, మీదికెళ్ళి ఎక్కడికెళ్ళో వానవాడి నీళ్ళు వస్తే ఆ నీళ్లు వెనుక కదండి తులసినగర్ ఇళ్ళకి పోతున్నాయి, ఇవన్నీ బాధలు. కానీ పైనుంచి కూడా ఆదేశాలు ఉంటాయి. కాబట్టి మరి మీడియా ద్వారా నేను ఈ ప్రాంత అభివృద్ధిని కోరుకునే మీ అందరికి సమక్షంలో మీలో ఒక కుటుంబ సభ్యునిగా మీలో ఒక కుటుంబ సభ్యునిగా అభివృద్ధి కోసం ఎట్లయితే మనకు తొందరగా అవుతుంది, మన డబ్బులు వాపసు పోవద్దు. ఏమైతే అంటే కొన్నిసార్లు ఫండ్స్ సరిగ్గా యూజ్ చేయకపోతే ఇక్కడ చాలా మంది కౌన్సిలర్లు ఉన్నారు, అధికారులు ఉన్నారు, మా అక్క చెల్లెలు ఉన్నారు, మా మహిళా సోదరిమణులు, మా రాధా, మా రజిత గారు, వాళ్ళందరూ కూడా మీ నాయకురాలు ఉన్నారు, ఏమో మెప్ప ఉన్నారు. ఒక్కసారి నేను అయిపోయింది, వాళ్ళ దానికి తగిన శాస్త్ర అయింది, మమ్మల్ని గెలిపించారు. ఐదు కోట్ల రూపాయల నిధులు వాపసు అయినాయి, ఐదు కోట్లు. ఇది వాస్తవం.
ఐదు దుంకో తూలకెళ్ళు కిందికి పోతే మొన్న గట్టిగా వాన పడితే జగిత్యాల ఉన్న మున్సిపాలిటీ అధికారులు మహేశ్వర్ రెడ్డి ఏడులో అంటే సార్ సలీమా గార్డెన్ కాడ ఉన్నా అన్నాడు. కారణం ఏంది? వెనుకటికి ఉన్న కాలువ కొంత నేను ఏమనాలి, నీళ్లు పోకుండా అయితే అర్థమైంది. అవి పట్టాలు ఉన్నాయి. పట్టాలంటే వెనుకటికి వెళ్ళి కూడా అందరూ అర్థం చేసుకోవాలి. ఇవాళ అంతర్గాం చెరువు మీదనే ఉంటుంది కదా, దూరం ఉండదు. అంతర్గాం చెరువులో నాకు ఇవాళకి పట్టము. నేను ఎమ్మెల్యే అయినా డాక్టర్ కాబట్టి నా చెరువులో నేను వ్యవసాయం చేస్తానని నాకు రైతు బంధు కూడా వస్తుంది రాసి పట్టా ఏముంటుందంటే వెనుకటికి వెళ్ళి నీళ్ళలో తేలినప్పుడు అక్కడ వ్యవసాయం చేసుకోవచ్చు, అంతే తప్ప చెరువు స్వరూపాలు మార్చరాదు. అట్లనే చెరువు కట్టు దగ్గర కూడా దాన్ని ఎఫ్టిఎల్ అంటారు, బఫర్ జోన్ అంటారు. దానికి అనుగుణంగా ఇరిగేషన్ వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకొని మున్సిపాలిటీతో పాటు మున్సిపాలిటీ కూడా పర్మిషన్ ఇచ్చినప్పుడు నీటి పారుదల శాఖ వాళ్ళ పర్మిషన్ లేదు చూసి. కానీ ఇక్కడ ఏమైంది, మోత చెరువు కట్ట కాడికి వెళ్ళి మొదలు పెడితే చింతకుంట, కలపల్లి చెరువు, ముప్పాల చెరువు పోయే దగ్గర అంతటా కూడా అసలు పర్మిషన్ లేకుండా కట్టారు. నేనేమన్నా అంటే అంతకుముందటి లేవా అని ముప్పై ఏళ్ళ కింద చూపెడతారు, ఇరవై ఏళ్ళ కింద చూపెడతారు, పన్నెండు ఏళ్ళ కింద చూపెడతారు. నేను వచ్చి పన్నెండేళ్ళ వచ్చిన గోడైపోతే నేను గెలిచి ఆరేళ్ళు, గెలిచాక ఏడాది కరోనా, అలా రెండేళ్ళు అయినా కానీ మాస్టర్ ప్లాన్ తెచ్చినాం. దీని విషయంలో ఇంతకుముందు తమ్ముడు సమిల్ల సింగ్ మాట్లాడుతూ సంజయ్ తెలుసు అని అన్నాడు. ఎందుకన్నాడంటే బాలశంకరు, సమిల్ల శ్రీనివాసు, అదేవిధంగా కిందుండే కౌన్సిలర్ పవను ఎట్లన్నా తీసుకపోవచ్చు అని చెరువు చుట్టూ తిరిగారు. కాలువను తీసుకొచ్చి ఇటు బయటకు వేద్దామని, దాన్ని శుద్ధి చేసి బయటకు పంపుదామని. పైసలు ఉన్నాయి. ఇవాళ కూడా మోత చెరువు కల్మషం కాకుండా చేయడానికి మూడున్నర కోట్లు మనం
తెలుసు, ఇది కొద్దిగా వెనుకబడిన ప్రాంతం అట్లా అని చెప్పించింది. ఇలా అన్ని కులాలు ఒకటిగా చేసి మీ మీరు కూడా వెనుకబడిన ప్రాంతంలాగా ఉండొద్దు అని చెప్పి సంజయ్ అన్న ఎప్పటికప్పుడు మాకు దిశానిర్దేశం చేసుకుంటూ మమ్మల్ని ముందుకుండి మీకు అభివృద్ధిలో మీరు కూడా ముందుండాలని చెప్పి ప్రతి వార్డుకు సంజయ్ అన్న సహకారంతో పూర్తి పూర్తిగా మేము అభివృద్ధి చేసుకున్నాము. ముఖ్యంగా ఈ రోజు ఇది మా కౌన్సిల్ ఉన్నప్పుడు ఈ టెండర్ అయింది. కొద్దిగా కాంట్రాక్టర్ జాప్యం వల్ల లేట్ అయింది సార్. ఈ యొక్క పని సంజయ్ అన్న ఎట్లా గుర్తించిందంటే గత మున్సిపల్ లోపల సంజయ్ అన్న వచ్చినాక మున్సిపల్ అయితే ఎప్పుడైతే వచ్చిందో దానికన్నా ఉన్న మున్సిపల్ లోపల ఎక్కడైనా అక్కడక్కడ ప్యాచ్ వర్క్లు వేస్తుండే. ఈ ప్రజాధనం మనం దుర్వినియోగం చేసుకోవద్దు, ఈ ప్యాచ్ వర్క్లు అవసరం లేదు, మీరు ఈ అక్కడి నుంచి అటు బతుకమ్మ పండుగని కానీ ఇటు వినాయక నిమజ్జనమే కానీ ఈ నలభై ఎనిమిది ఈ ఊర్లో ఈ జగిత్యాల పట్టణం లోపల నలభై ఎనిమిది వార్డుల నుండి వచ్చే జనం అంతా ఈ చింతకుంట చెరువు దగ్గరకు వచ్చి నిమజ్జనం చేస్తారు. కాబట్టి ఈ ఏది కూడా అటు మహిళలకు బతుకమ్మ కానీ ఇటు మా వినాయక నిమజ్జనం కానీ మంచిగా గ్రాండ్ గా జరగాలి. అక్కడంతా ఆ ప్రాంతం అంతా బురద బురద అవుతుంది. మన మున్సిపల్ నుంచి ఎన్ని డబ్బులు పెట్టినా అది వేస్ట్, ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది. కాబట్టి గుర్తించి అప్పుడు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు సార్ గారు ఈ యొక్క రోడ్డు పెట్టడం జరిగింది. అప్పుడు కొద్దిగా లేట్ అయింది. ఇప్పుడు కూడా ఈ వినాయక చవితికి ఖచ్చితంగా మనం అందించిన తర్వాత ఆ తర్వాత బతుకమ్మ పండుగ కూడా వస్తది. కాబట్టి మహిళలకు కానీ ఇటు ఈ వినాయక నిమజ్జనం కానీ ఎలాంటి కూడా జరగకుండా మంచిగా రోడ్డు వస్తే మంచిగా ఉంటుందని చెప్పి ఈ రోజు ఈ యొక్క ఈ రోడ్డు పోయడానికి విచ్చేసిన గౌరవనీయులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి ధన్యవాదాలు. మా వాడకట్టు తరఫున మా ఇరవై తొమ్మిదో వార్డు అటు ఇరవై ఎనిమిది ఇటు పదకొండు పన్నెండు ఈ వార్డు తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గెలిపించిన సంజయ్ గారికి మా వార్డు తరఫున స్వాగతం సుస్వాగతం.
నాకు అలా బిల్కుల్ చెప్తాను అని కోట్లు వచ్చింది. ఇప్పుడు అన్నట్టు పక్కకెళ్ళి తీసుకుపోయి మనం వాటి నీళ్ళను శుద్ధి చేసి అందులో వేసుకోవచ్చు. కానీ ఏడేయాలి, మొత్తం జాగ ఎక్కడికక్కడ ఆక్రమణ. అంతకుముందేమో ఉంటుండే ప్లాట్లు పెట్టుకొని అమ్ముకోవచ్చు. ప్లాట్లు పెట్టినప్పుడు అమ్మినప్పుడు కొంత పర్మిషన్లు తీసుకుని పెడితే ఏమవుతుందంటే ప్రభుత్వానికి కూడా పది శాతం జాగ్రత్త మున్సిపాలిటీ. అక్కడ ఇటువంటి కార్యక్రమాలు మహిళా సంఘానికో మా చెల్లె అడుగుతుంది, లేదా పార్కుకో బడికో గుడికో కమ్యూనిటీ హాల్కో లేదా ఇగో ఇట్లాంటి వాటికి వాడుకోవచ్చు. మరి రకరకాల కారణాలు ఇక్కడ ఆగిపోయినాయి. ఉన్నంతలో ఇప్పటికన్నా మనం కళ్ళు తెరవాలి. అంతకుముందు గిన్ని నిర్మాణాలు లేవు. మొన్న వాన పడితే బొంబాయిలో గదే కథ, వరంగల్ అదే, హైదరాబాద్లో అదే, జగిత్యాలలో అదే పరిస్థితి. ఇంకా అనుకున్నంత లేదు. కానీ బైపాస్ రోడ్ దగ్గర జమ్మిగ దగ్గర ఇళ్ళకి పోయినాయి పోయినాయి అదేదో ఒకటి సాఫ్ చేస్తుట్లా ముందు చూసుకుంటే ఈసారి పోలేదు. ఇట్లా చాలా చోట్లలో కూడా ఉన్నాయి. దీనిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఈ అభివృద్ధికి వస్తే ప్రజలందరూ కూడా గుర్తించారు. గుర్తించి మీరందరూ నన్ను ఆదరించి అటు ఇస్లాంపురంలో జరిగిన అభివృద్ధి చూసి ఇస్లాంపురంలో నాకు మంచిగా గౌరవించుకొని మెజార్టీ ఇచ్చారు. అక్కడ హిందూ శ్మశాన వాటికి ఉంటుంది. కొంతమంది మత ఛాందసవాదులు ఇల్లు ఉంటారు, అన్ను ఉంటారు, ఇల్లు ఉంటారు, అన్ను ఉంటారు.
అందులో వచ్చి ఈడెట్లా కడతామంటే తాతల నాటికి వెళ్ళిన హిందూ శ్మశాన వాటికర పోయి మనంగా చేసింది, మరీ అధ్వానంగా ఉన్నది, మంచిగా చేసుకుందామని చెప్పి అక్కడ మంచిగా ఒప్పించి మెప్పించి చేసినాం. ఇస్లాంపురా మస్జిద్ కూడా నిధులు ఇచ్చినాం. ఇగో ఇయ్యాల కూడా మళ్ళీ మూడు లక్షల చిల్లర ఇస్లాంపురా చుట్టూన్న మూడు మస్జిద్లకు కలిసి దగ్గర దగ్గర పది లక్షల రూపాయల చెక్కులు ఇవ్వబోతున్నారు. హిందువులందరూ కూడా ఇగో మా మహిళలు కూడా చప్పట్లు కొట్టారు. అంటే అలాంటి సంస్కృతి మనం థర్టీ ఫైవ్ ఐదు కోట్లు వాపసు అయినాయి. ఐదు కోట్లు అంటే ఎన్ని రోడ్లు వేస్తుండే ఐదు ఆరు ఆరేడు ఏళ్ల కింద టెండర్లు పెట్టాక. అంటే అలా జరగకుండా చూడాలని మేము నిరంతరం పనిచేస్తా ఉన్నాం. మొన్న కూడా పర్మిషన్ లేని పైసలు ఎన్ని అంటే ఒకటికి కింద మీద పడుతున్నారు మా అధికారులు. కోటిన్నర ఉన్నాయి, ఎందుకు ఆపుకోవాలి, పిలవాలి. కాబట్టి అటు ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో అత్యధిక నిధులు జగిత్యాల మున్సిపాలిటీకి ఇచ్చారు. అత్యధిక మున్సిపాలిటీ జగిత్యాల పట్టణంకు ఆదాయం వచ్చే విధంగా, జగిత్యాల పట్టణానికి ఆదాయం వచ్చే విధంగా కొత్త నిర్మాణాలు, ఎందుకంటే ఎక్కడెక్కడికి వచ్చిన వాళ్ళు పెద్ద పెద్ద బంగ్లాలు లింగంపేట శివాలయం కడుతుంది. అది గ్రామ పంచాయతీ, చిన్న పర్మిషన్ చిన్నగా జగిత్యాల కలుపుంటే ఇవాళ జగిత్యాలకు ఆదాయం వస్తుంది. ధరూర్ శివారి అంతా వాయువుతల కలిపినాం. అంటే ఎక్కడెక్కడికో ధరూర్ వాళ్ళ మీద మనం వేస్తలేం, ధరూర్ వాళ్ళు అక్కడే కట్టుకుంటున్నారు, వేరే వేరే వాళ్ళు కొనుక్కొని కట్టుకునేటి. టిఫిన్పేట శివారు కలిపినాం, మోతే శివారు కలిపినాం, డిఆర్ నగర్ కలిపినాం, లింగంపేట శివారు లింగంపేట అయితే మొత్తం కలిపినాం, హస్నాబాద్ దగ్గర కలిపినాం, తిమ్మాపూర్ కలిపినాం కొంత. అంటే ఇదంతా కలిపి జగిత్యాల పట్టణాన్ని మనం పెద్దగా చేసుకొచ్చుకుంటాం. ఎక్కడెక్కడ ప్రభుత్వ స్థలాల్లో మనం పార్కులకు వాటన్నిటి కూడా వాడుకుంటాం. తద్వారా ఇవాళ మనం డిఆర్ నగర్లో బ్రహ్మాండమైన పార్క్ ఏర్పాటు చేసుకున్నాం. బ్రహ్మాండమైన పార్క్, అక్కడ పేదవాళ్ళకు ఉపయోగపడే విధంగా ఏటీసీ సెంటర్ కట్టుకుంటున్నాం. అంటే పిల్లలు చదువుకోవడానికి ఆరు కోట్లతో డెబ్బై లక్షలతో రోడ్ వేస్తున్నాం. అక్కడ ఓల్డ్ ఏజ్ హోమ్ కట్టుకుంటున్నాం, బాల సదనం కట్టుకుంటున్నాం. ఈ రకంగా మన జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి చేస్తూ ధరూరు మన జగిత్యాల కలుపుట్లో మన మహిళా సోదరి ఉన్నారు. ఇందిరా మహిళా శక్తి భవన్ ఐదు కోట్లతో అక్కడ నిర్మించుకుంటున్నాం బ్రహ్మాండంగా, ఐదు కోట్లతో. అదే విధంగా మళ్ళొక కొత్త ప్రాజెక్టు పట్టుకొచ్చిన ఆర్సిటీ అని, rural self employment training institute అని, ఈ గ్రామాలలో వాళ్ళకు ట్రైనింగ్ దానికోసం, మహిళల కోసం, యువత కోసం. అది యూనియన్ బ్యాంక్ వారు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి చేస్తుంది. మూడు కోట్లు మంజూరని అది కూడా అక్కడనే ధరూర్ క్యాంపులో ఇచ్చినాం. అతి త్వరలోనే పనులు.
నార్మల్.
ఇంటికి పోయినాం. बाबू कुरैशी साहब, बाबू चाय तैयार है। हाँ?
మరి గణేష్ చవితి దగ్గరికి వస్తా ఉన్నది. గణేష్ పండుగ దగ్గరకు వస్తున్న సందర్భంలో ఈ నిజామాబాద్ రోడ్ నుంచి చింతకుంట దాకా చాలా మంది ప్రజలతో ఇది నిండిపోయి ఉంటుంది. ఇక్కడ వేలాది మంది జనం వస్తారు. వర్షం కింద తప్పిపోయి పడిందంటే నడిచే పరిస్థితి ఉండదు అని చెప్పి చాలా రోజుల క్రితం ఆలోచన చేసి ఇక్కడ సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. మరి రకరకాల కారణాలు ఉంటాయి. కాంట్రాక్టర్ల పేర్లు మాట్లాడి మీరు గెలిపించిన ఒక శాసనసభ్యులే కావచ్చు, డాక్టర్ కావచ్చు, నన్ను నేను చిన్నగా చేసుకోదలుచుకోలేదు. కానీ ఇక్కడ జగిత్యాలలో కొందరు కాంట్రాక్టర్లు టెండర్ వేస్తూ మళ్ళీ పనులను ముందుకు తీసుకుపోతున్నారు. ఒక కాంట్రాక్టర్ అనేవాళ్ళు టెండర్ వేసే ముందే చూసుకోవాలి, ఆ పని నేను చేయగలుగుతానా లేదా, చేయగలిగితే ఎంత చేయగలుగుతా, లేదంటే చప్పకి ఇంటికాడ ఉంటా. ఇగో లిస్టు తెచ్చి చూడు, చిన్న లిస్టు రాత్రి రాత్రి చెప్తే దగ్గర దగ్గర ఇరవై రెండు మంది కాంట్రాక్టర్లు కోటి కోటిన్నర రూపాయల పనులు అప్పుడంటే ఇరవై ఐదు ముప్పై సందులల్లో రోడ్లు వేసేటి క్యాన్సిల్ అయిపోయినాయి. వాళ్ళకు నోటీసులు ఇచ్చిండ్రు, స్పందించరు. ఈ ఇక్కడిక్కడ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, కానీ పేర్లు మాట్లాడదలుచుకోలేదు. అంటే ఎందుకంటే అప్పుడప్పుడు కొందరు బయట రాజకీయ కోణంలో మాట్లాడతారు కాబట్టి ఈ మాత్రం నేను.